హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అర్బాజ్ టెక్స్టైల్స్కి వచ్చామండి. హాయ్ కరీం గారు.
Hi madam, hi friends, welcome back to Arbaz Textiles again madam.
Sir, ఈరోజు మాకు ఎటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపిస్తున్నారండి?
तो जैसे कि देख सकते हैं मैडम, अभी जो वेडिंग सीजन चल रहा है, लास्ट वीडियोस के अंदर में बहुत ही अच्छा रिस्पॉन्स आया मैडम। जो हमारे सेल वीडियोस से उसके अंदर में भी बहुत ही अच्छा रिस्पॉन्स आया मैडम। कंप्लीटली जो हमारा एनिवर्सरी के जो हमारे डेज थे मैडम, कंप्लीटली उसके अंदर में हम बहुत ही सक्सेसफुल हुए मैडम। तो इसीलिए मैं बहुत ही यूनिक स्टाइल से आपको जो ये वीडियो के अंदर में आपको साड़ीज लेके आया हूँ, जो कंप्लीटली वेडिंग कलेक्शन है मैडम। जो जैसे कि आपको जो है ना,
ప్రీవియస్ వీడియోలో మనం చూపించామండి, అందరూ కూడా మనకి వెడ్డింగ్ షాపింగ్ అంటే పెట్టుబడి చీరల నుండి పెళ్లి చీరల వరకు పర్చేజ్ చేస్తున్నారు కదా.
ओके,
సో ఈ రోజు మనకి ఎక్స్క్లూజివ్గా లాస్ట్ వీడియోలో మనం కాస్త పెట్టుబడి చీరలు, ఈ వీక్ అనేది మనకి ఏం స్పెషల్ శారీస్ అండి?
ये वीक के अंदर में देख सकते हैं मैडम, कंप्लीटली आपको पट्टू साड़ीज बताऊंगा, जो कंप्लीटली आपको जो है गिफ्ट पर्पस के लिए या फिर आपको पर्सनल यूज़ के लिए आप ले सकते हैं मैडम।
అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ,
जो बजट फ्रेंडली आपको पट्टू साड़ीज रहेंगे मैडम, जो बहुत ही यूनिक स्टाइल के अंदर में और बहुत ही अफोर्डेबल प्राइस के अंदर में आपको प्योर पट्टू साड़ीज मिल जाएंगे मैडम। जैसे कि पट्टू के अंदर में भी आपको बहुत सारी वैरायटीज रहती, तो ये रेंज आपको जो है ना 3,000 to 6,000 की रेंज के अंदर में आए हैं मैडम ये आइटम्स, जो कंप्लीटली जो है ना सेमी पट्टू स्टाइल मैडम।
అంటే ఇవి మనకి సెమీ పట్టు ఉంటాయండి, సెమీ పట్టు శారీస్. సార్ చాలా రోజులైంది కదా మనకు అసలు పట్టు పావుడాలు, పట్టు లంగాల్లో అయితే కలెక్షన్ అయితే ఒకసారి చూపించండి సార్.
पट्टू लंगन के अंदर भी बहुत ही अच्छा कलेक्शन है मैडम। जैसे कि अभी वेडिंग कलेक्शन है तो बहुत ही यूनिक स्टाइल का कलेक्शन अभी पट्टू लहंगा के अंदर में भी आपको हमारे पास अवेलेबल है मैडम।
ఈరోజు నేను చూసానండి. సో ఇప్పుడైతే మనకి 9 o'clock అవుతుంది. సో చాలా మంది కస్టమర్స్ ఇక్కడైతే మాత్రం చాలా మంచి పర్చేజ్ చేస్తున్నారు, చాలా మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారండి. అంటే ఇలాంటి క్వాలిటీ ఇలాంటి ప్రైసెస్లో బయట మార్కెట్లో ఎక్కడా కూడా దొరకట్లేదు అనమాట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, క్యూట్ యాంజిల్స్ కోసం అనమాట. మనకి 0 సైజు నుండి కూడా పెద్దవాళ్ళ వరకు మనకి ఈ విధంగా పట్టు లంగా జాకెట్లు అనమాట.
ये देख सकते हैं, ये जीरो साइज मिल जाएगा मैडम आपकी।
చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉందో. సార్ ఇది ఒక్కసారి ఓపెన్ చేయండి ఎలా ఉంటుంది అనేది. సో చూస్తున్నారు కదా, అలాగే మనకి ఈ పట్టు లంగాలు అనేవి స్టార్టింగ్ ప్రైస్ సార్ ఇవి
इसके अंदर स्टार्टिंग प्राइस आपको 400 से लेके आपको 2000 चेंज तक का मिल जाएगा मैडम।
400 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయండి. వావ్, ఇది స్కర్ట్ అనమాట. చూస్తున్నారా, ఇది మనకి స్కర్ట్ అండి. అలాగే మనకి బ్లౌజ్. సో ఇందులో కూడా మనకి టిష్యూ వచ్చేస్తున్నాయి అనమాట.
हाँ मैडम, फुली टिश्यू रहता है, देख सकते हैं।
ఓకే, చాలా సూపర్గా ఉన్నాయండి, చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు కస్టమర్స్ కూడాను. సార్ ఒక్కసారి మనకి ఆ రెడ్ కలర్ది ఒకసారి ఓపెన్ చేయండి. సో ఈరోజు నాకు కూడా కలెక్షన్ అంతా కూడా చాలా యూనిక్గా కొత్తగా అనిపిస్తుంది అనమాట. సో చాలామంది వాట్సాప్ వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ అండ్ ఆర్డర్ చేసుకుంటున్నారు. రీసెలర్స్ కూడా మంచి మార్జిన్ వేసి సేల్ చేసుకుంటున్నారు అనమాట ఈ కలెక్షన్ అనేది. సో ఫ్రెండ్స్ మీకైనా సరే మనకి పట్టు పావడాల్లో అంటే మనకి 0 సైజ్ అంటే చిన్న పిల్లలకి ఇప్పుడు మనకి నామకరణం కానీ లేదా అన్నప్రాసన కానీ లేదా బర్త్డేస్ కానీ ఇలాంటి వాటికి ఎవరైతే ట్రెడిషనల్ అవుట్ఫిట్ అన్నది మీరు అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు అండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవన్నీ కూడా కంప్లీట్ మనకి ధర్మవరం కలెక్షన్.
ఓకే కిరణ్ గారు, ముందుగా ఏం స్పెషల్ శారీ అండి?
ये देख सकते हैं बहुत ही यूनिक स्टाइल के। अब इसके अंदर में अभी पेस्टल कलर्स भी हमारे पास अवेलेबल है मैडम, जो कम्प्लीटली
సో మంచి అంటే ట్రెండింగ్ అనమాట. ప్రెజెంట్ ఏవైతే మంచి అంటే మనకి ఒరిజినల్ పెళ్లి కూతురు పట్టు చీరలు ఉంటాయి కదా, వాటిలో కూడా ఎక్కువగా ఇలాంటి కలెక్షనే ప్రిఫర్ చేస్తున్నారండి. సో అందులోనే మనకి ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇవి మనకి కాస్త పవర్ లూమ్ కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీస్ అనమాట.
ये Dharmavaram पट्टू रहेंगे मैडम आपको। ये इसके अंदर में आपके सिंगल बॉब साड़ीज रहेंगे जो कम्प्लीटली आपको ये पावर लूम स्टाइल रहेगा मैडम। ये हैंडलूम टच रहेगा मैडम, हैंड टच रहेगा ये।
ఎస్, సో మనకి చూడటానికైతే అచ్చం మనకి చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు శారీస్ అండి. సో ఇందులో కూడా మీరు చూడొచ్చు, పళ్ళు అన్నది కూడా ఒక ఫ్లోరల్ డిజైన్తో పాటు మనకి ఈ విధంగా రిచ్ బార్డర్ వచ్చిందండి, అంటే పళ్ళు వచ్చింది. అండ్ నెక్స్ట్ దిగువన సేమ్ సైజ్ బార్డర్స్ అండి. బోత్ సైడ్స్ కూడా మీరు చూసినట్లయితే సేమ్ బార్డర్స్, అది కూడా మనకి కుట్టు స్టైల్ బార్డర్స్ అయితే వచ్చినాయి. ఇక శారీలో వీవింగ్ అన్నది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా డిఫరెంట్గా. అంటే పట్టు శారీస్లో కూడా ప్రజెంట్ ఇప్పుడు మనకి చూడండి డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయి కదా, సో ఆ విధంగా అయితే మనకి వీవింగ్ అయితే ఉంటుంది ఇందులో.
ये देख सकते हैं आपको इसका ब्लाउज मिल जाएगा मैडम आपको।
సో రిచ్ బ్లౌజ్,
और इसके अंदर में देख सकते हैं आपको डिफरेंट डिफरेंट कलर्स भी अवेलेबल है इसके अंदर में।
అలాగే సూపర్ లైట్ వెయిట్ కూడా
यहाँ देख सकते हैं बहुत ही लाइट वेट है मैडम सारी। ये आपको इसके अंदर में कलर्स मिल जाएंगे डिफरेंट डिफरेंट, fully completely full pastel colours available है मैडम।
చాలా సూపర్గా ఉన్నాయి. సరే, ఇంతకీ వీటిలో ప్రైస్ రేంజ్ అండి?
इसका प्राइस आपको जो है ना अप्रॉक्सीमेटली 3000 रुपीज़ तक का रहेगा मैडम।
సో మనకి చూస్తున్నారు కదా, అంటే బిలో 3000 ఎగ్జాక్ట్ ప్రైస్ అని అంటే మీరు కాంటాక్ట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఈ వీవింగ్ స్టైల్ అనేది కూడా ఒక్కొక్క శారీలో ఒక్కొక్క విధంగా ఉన్నాయండి. సో ఇదొక డిజైన్ అనమాట. అలాగే మనకు ఓపెన్ చేసిన శారీ అనేది ఒక డిజైన్. ఈ విధంగా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో అయితే మనకు ఒక డిజైన్ అయితే మనకి ఈ విధంగా చూపించారు. ఈరోజు అంతా కూడా మనకి ఎక్స్క్లూజివ్ అంటే మనం చూస్తున్నారు కదా, ఆ కలెక్షన్ చూడండి, ఆ కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
ये बहुत ही यूनिक स्टाइल का पट्टू साड़ी है मैडम ये। इसको देख सकते हैं आप, एकदम आप गौर से देखेंगे तो इसके अंदर में आपको इतना ब्यूटीफुल और इतना यूनिक डिजाइन दिखेगा मैडम आपको ये। तो जैसे कि ऑलमोस्ट जो प्योर पट्टू साड़ीज के अंदर में आता है मैडम 1,50,000 रुपीज़ के जो साड़ीज रहते हैं मैडम, उस टाइप का इसके अंदर में जो डिजाइन है देख सकते हैं मैडम ये।
యా, చాలా సూపర్గా ఉన్నాయండి. అసలు చూస్తున్నారు కదా, ఒక డిఫరెంట్ వీవింగ్ అనమాట. అందులో కూడా చూడండి అసలు మనకి ఆ డిజైన్ అన్నది కూడాను. సో రిచ్ పళ్ళు అయితే ఉంది. ఒకసారి శారీ అయితే మనకు ఓపెన్ చేస్తున్నారు కదా, చూద్దాం ఇలా. సో రిచ్ పళ్ళు, కంప్లీట్ మనకి టిష్యూ కాన్సెప్ట్ ఉన్నాయి కనుక చూడండి అసలు ఆ లైట్ పడుతుంటే మనకు ఆ షైనింగ్ అనేది ఏ విధంగా ఉందో. ఇందులో కూడా మీరు పళ్ళు గమనించినట్లయితే ట్రెడిషనల్ మనకి ఈ విధంగా కంచి స్టైల్ వచ్చిందండి. అలాగే మ్యాంగో బూటీ ఉంది. ఇక మనకి ఇందులో హైలైట్ అంటే శారీలో ఉన్నటువంటి వీవింగ్ అండి.
और साड़ी के अंदर में डिजाइन भी देखते हैं मैडम, एक स्वैन और एक वाटर फाउंटेन स्टाइल का आपको डिजाइन मिल जाएगा मैडम इसके अंदर में।
ఎస్, చాలా సూపర్గా ఉంది. అలాగే ట్రెడిషనల్ కంచి బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఇది మనకి ఆల్ ఓవర్ sari చాలా సూపర్గా ఉన్నాయి.
ये देख सकते हैं all over sari madam.
సో ఇందులో ఇంకా మనకి అన్నీ కూడా
इसके अंदर में ये देख सकते हैं ब्लाउज आ जाएंगे मैडम आपको ये जो फुल्ली।
బ్లౌజ్, ఓకే బ్లౌజ్ అన్నది కూడా మీరు చూడొచ్చు అనమాట ఈ విధంగా.
और इसके अंदर में भी आपको completely fully pastel colours available है मैडम। इसके अंदर में देख सकते हैं जो बहुत ही यूनिक स्टाइल के अभी जो ट्रेंडिंग कलर्स है मैडम वो आपको मिल जाएंगे इसके अंदर में।
సో ఇప్పుడు కానీ చూసినట్లయితే ప్రెజెంట్ చూడండి, ఎక్కువగా మనకి ఫోటోగ్రఫీ, వెడ్డింగ్ షూట్స్ ఇలాంటివి ఉంటున్నాయి కదా, వాటికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నటువంటి కలర్స్ అని చెప్పొచ్చు అండి. చాలా మంది లైక్ చేస్తున్నారు. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందుకే ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ రేంజ్
इसका प्राइस आपको ओनली 3250 रुपीज़ प्राइस है मैडम आपको इसका ओनली।
సో 3250 రూపీస్లోనే ఒక రిచ్ బ్యూటిఫుల్ శారీ అండి. ఓకే కరీం గారు, ఇప్పుడు ఏం స్పెషల్ శారీ అండి?
इसके अंदर में भी देख सकते हैं बहुत ही यूनिक स्टाइल का आपको ये साड़ी है मैडम। जैसे कि इसके अंदर में भी आपको जो है ना इसका डिज़ाइन जैसे चेंज होते रहेगा, इसका क्वालिटी जैसे चेंज होते रहेगा मैडम, इसका भी प्राइस वैसे आपको जो है ना चेंज होते रहेगा मैडम। तो यहाँ पे देखते बहुत ही यूनिक स्टाइल का आपको कलर मिलेगा।
సార్ ఇప్పుడు మనకి పట్టు శారీస్లో కూడా అంటే రెగ్యులర్గా మనకి బనారస్ శారీస్ ఆ శారీస్ లాగా పట్టు శారీస్లో కూడా అంత ఫ్లో అయ్యింది కదా, అంటే అంతగా మనకి స్టాక్ అన్నది తీసుకురావడం జరుగుతుంది కదా.
हाँ मैडम, पट्टू साड़ी के अंदर में भी ऑलमोस्ट 365 डेज हमारे पास जो है ना डिजाइनर लेटेस्ट डिजाइन आपको अवेलेबल रहते हैं मैडम हमारे पास।
సో ఇందులో కూడా మీరు చూడొచ్చండి, మంచి సేల్ ఉందన్నమాట. సేల్ ఉన్నప్పుడే మనకి న్యూ న్యూ ప్యాటర్న్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మనకి అచ్చం గోల్డ్ జరీ టైప్లో వచ్చిందనమాట. సో పళ్ళు రిచ్ పళ్ళు, ట్రెడిషనల్ కంచి స్టైల్లో వచ్చిందండి. అలాగే దిగువన బార్డర్ కూడా మీరు చూడొచ్చు, ఎంత రిచ్గా ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. ఇక శారీ ఎంత గమనించినట్లయితే మనకి బర్డ్స్ డిజైన్ అనేది సిల్వర్ వచ్చిందండి. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది. అలాగే సూపర్ లైట్ వెయిట్, సూపర్ సాఫ్ట్గా అయితే ఉందండి మనకి ఫ్యాబ్రిక్ అనేది కూడాను. సో మీరు చూడొచ్చు అనమాట.
ये देख सकते हैं ऑल ओवर साड़ी मैडम। इसके अंदर में आपको रेड कलर कॉम्बिनेशन का ब्लाउज आ जाएगा मैडम, देख सकते हैं fully tissue blouse mill जाएगा मैडम।
ఇది మనకి బ్లౌజ్ అండి with borders.
और इसके अंदर में भी आपको जो है ना बहुत ही यूनिक स्टाइल के डिफरेंट डिफरेंट कलर्स मिल जाएंगे मैडम, जो completely fully traditional style colours मिल जाएंगे मैडम।
సో ఇందులో మనం కనిపిస్తోందండి, చూస్తున్నారు కదా ఆ కలర్స్ అని కంప్లీట్ మీనా వర్క్ వచ్చిందనమాట. సో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సో ఈ beautiful sari price range sir ఇది
इसका प्राइस आपको ओनली 3390 रुपीज़ प्राइस रहेगा मैडम आपको अभी।
3390 రూపీస్లోనే ఒక రిచ్ బ్యూటిఫుల్ పట్టు శారీ.
इस टाइप के साड़ी आप अगर बाहर देखेंगे madam more than 6,000 to 7,000 rupees price range रहता है मैडम। तो इसीलिए जो है ना हम लोग कंप्लीटली होलसेल प्राइसेस के अंदर में आपको प्रोवाइड करा रहे हैं। इसके अंदर में बहुत सारे भी पैटर्न्स है मैडम जो आपको आगे आगे बताऊंगा मैडम।
ఇదైతే అచ్చం మనకి కంచిపట్టు చీర అని చెప్పేయచ్చు అనమాట. అంత గ్రాండ్ లుక్ అయితే ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా బార్డర్ నుండి చూడండి. సో కంప్లీట్ మనకి కుట్టు బార్డర్ అయితే వచ్చిందండి. అలాగే మనకి ఆ వీవింగ్ స్టైల్ కూడా మనకి చూడండి ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి వీవింగ్ అన్నది. రిచ్ పళ్ళు,
बहुत ही यूनिक स्टाइल का आपको ये फुल्ली रिच पल्लू मिल जाएंगे मैडम, ये देख सकते हैं।
వావ్, చాలా సూపర్గా ఉందండి. సో చూస్తున్నారు కదా ట్రెడిషనల్ మనకి కంచి స్టైల్ అండి, కంచి స్టైల్లో వచ్చినటువంటి శారీ అని చెప్పొచ్చు. ఇక బార్డర్స్ అనేవి మనకి కుట్టు బార్డర్స్ అయితే వచ్చినాయి. పైన ఈ విధంగా మనకి చిన్న బార్డర్ ఉంటుంది. And next all over sari అంతా కూడా సిల్వర్ వీవింగ్ అనమాట. బార్డర్స్ అనేవి మనకి గోల్డ్ జరీ ఉందండి, శారీలో మనకి సిల్వర్ వీవింగ్ అయితే కనిపిస్తుంది. సో బ్లౌజ్ అండి, సో రెడ్ కలర్లోనే ఉంటుంది మనకి బార్డర్స్, ఏ కలర్.
ये देख सकते हैं आपको रेड कलर का ब्लाउज आ जाएंगे, जैसे बॉर्डर जो कलर रहेगा वो कलर का आपको ब्लाउज आ जाएगा मैडम।
ఎస్,
देख सकते
సో మనం చూడండి అసలు ఆ దాగా అన్నది కూడా చూస్తున్నారు కదా, ఎంచక్కా కుచ్చుళ్ళు వేసుకోవచ్చు, చాలా బాగుంది.
हैं इसके अंदर में भी आपको देख सकते हैं कलर्स अवेलेबल है मैडम,
ఓ మంచి మనకి హాఫ్ వైట్కి పర్పుల్ వచ్చిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇది మనకి స్కై బ్లూ అనొచ్చు. సో మెరూన్ అండ్ నెక్స్ట్ మనకి ఇలా.
Golden colour.
Okay, చాలా సూపర్గా ఉన్నాయి. ఇందుకు ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ అండి
इसका प्राइस भी आपको जो है ना 3350 रुपीज़ प्राइस रहेगा मैडम आपको इसका।
3350 రూపీస్లోనే ఒక బ్యూటిఫుల్ ఫన్సీ బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు శారీ అండి.
भी एक देखते बहुत ही यूनिक स्टाइल का फुल्ली ट्रेडिशनल डिजाइन का साड़ी आपको मिल जाएगा मैडम, विथ पेस्टल कलर्स के अंदर में, ट्रेंडिंग कलर्स के अंदर में आपको अवेलेबल है मैडम।
వావ్, ప్రెజెంట్ అండి. చూస్తున్నారు కదా మనకి పర్పుల్ కలర్ కూడా వచ్చేసింది. సో ట్రెడిషనల్ కంచి బార్డర్ ఉందండి, అది కూడా మనకి ట్రెడిషనల్ కలర్ అనమాట. రెడ్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇక శారీ అంతా కూడా చూడండి, వీవింగ్ అన్నది కూడా చాలా యూనిక్గా ఉందన్నమాట. సో ఆ డిజైన్ కూడా మీరు చూడొచ్చు. సో రిచ్ పళ్ళు వచ్చిందండి, ట్రెడిషనల్ కంచి స్టైల్ రిచ్ పళ్ళు.
ये देख सकते हैं आपको फुल्ली रिच पल्लू मिल जाएगा मैडम आपको।
ఓకే, ఇక శారీ అండి. శారీ అంతా కూడా మనకి మీనా వర్క్, ఆ టిష్యూలో కూడా ఆ మీనా వర్క్ అనేది కూడా ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. అంతా కూడా మనకి పంజరాలు ఉన్నాయండి. అలాగే మనకి బర్డ్స్ డిజైన్తో అయితే వచ్చిందనమాట. చాలా సూపర్గా ఉంది, యూనిక్గా ఉందన్నమాట. మనకి ఇవన్నీ కూడా న్యూ కాన్సెప్ట్ శారీస్ అండి.
ट्रेडिशनल के साथ में थोड़ा यूनिक डिजाइन है मैडम इसके अंदर, जैसे कि आपको ऑलमोस्ट कलमकारी डिजाइन और ये डिजाइन थोड़ा आपको जो है ना ट्रेडिशनल मिल जाते हैं मैडम। ये थोड़ा आपको यूनिक स्टाइल का पैटर्न है मैडम ये।
ఒక్కసారి మరోసారి అయితే ఆ డిజైన్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా యూనిక్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే super light weight and super soft, అంతే కదా సార్?
इसके अंदर हमें देख सकते हैं, हाँ मैडम बहुत ही सॉफ्ट है मैडम और बहुत ही लाइट वेट है मैडम ये। यहाँ देख सकते हैं आपको इसका ब्लाउज मिल जाएगा मैडम।
బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మనకి విత్ బార్డర్స్ మనకి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో కూడా కంప్లీట్ మనకి చూడండి జకార్డ్ వర్క్ అనేది కూడా మీరు చూడొచ్చు అనమాట, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇందులో మనకి వేరే డిజైన్సా కలర్సా సార్ ఇవి?
इसके अंदर में कलर्स भी अवेलेबल है मैडम। इसके अंदर में आपको और बहुत सारे डिजाइन भी आपको डिफरेंट डिफरेंट मिल जाएंगे। जैसे कि आपको बिलो 4000 के अंदर में जो वैरायटी है आज के वीडियो के अंदर में, वो स्टाइल की आपको मैं वैरायटी बताया मैडम। इसके अंदर में आपको ऑलमोस्ट हमारे पास पट्टू के अंदर में स्टार्टिंग 2000 रुपीज़ से लेके आपको जो है ना ऑलमोस्ट 25,000 to 30,000 rupees तक की रेंज आपको पट्टू के अंदर में अवेलेबल रहेंगे मैडम। देख सकते
ఎస్, మన దగ్గర అంటే పవర్ లూమ్ అని కాదండి, మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఒరిజినల్ వీవర్స్ నుండి మనకు వచ్చినటువంటి కంచి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సరే, ఇందుకు ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్
हैं। इसका प्राइस भी आपको ओनली 3750 रुपीज़ प्राइस रहेंगे मैडम आपको इसका।
అంతేనా? 3750 రూపీస్లోనే చూడండి. అసలు ఈ శారీ కానీ కట్టుకుంటే ఎవరైనా సరే మనకి ఒక 50,000 ఆ విధంగా అనుకుంటారనమాట.
ईजिली मैडम, जैसे कि मैं हमारे पास जो सबको साड़ीज मिलेंगे कंप्लीटली होलसेल प्राइस के अंदर में मिलेंगे मैडम।
అంత గ్రాండ్గా అనిపిస్తుంది.
जैसे कि ऑलमोस्ट मैं आपको ये 3750 रुपीज़ प्राइस बताया। आप अगर इसका प्राइस अगर बाहर देखेंगे मैडम, जो रेप्यूटेड स्टोर्स है या फिर आपको ऑनलाइन प्लेटफॉर्म से या रिटेल स्टोर से, मोर देन आपको 6,000 to 7,000 rupees के अंदर में ये साड़ी मिलेंगे मैडम।
రిటైల్ షో ఈజీగా 10,000 వరకు కూడా చెప్తున్నారు అనమాట.
पर डायरेक्ट हम लोग वीवर्स से लेके आते हैं मैडम साड़ीज, इसीलिए आपको कम से कम रेंज के अंदर में हम लोग को, हमारा एम है मैडम कम से कम रेंज के अंदर में हम कस्टमर्स को प्रोवाइड कराएं। जैसे कि आप हम देख सकते हैं, आप हमारे पास 8 o'clock 9 o'clock तक भी जो है ना बहुत ही क्राउड रहता। कस्टमर्स का इतना सपोर्ट है हमको अरबाज टेक्सटाइल से, जो कस्टमर्स हमको इतना सपोर्ट करते हैं मैडम, जो अभी तक का ये स्टोर के अंदर में आपको 4th year हमारा कंप्लीट हो चुका है मैडम ऑलमोस्ट। तो हम कस्टमर हम यही दुआ करते हैं मैडम, कस्टमर्स हमारे साथ हमेशा जुड़े रहे और इस टाइप के वैरायटीज़ के लिए हमारे को सजेशन करें कि हम लोग इस टाइप के वैरायटीज़ और बहुत सारे आइटम्स जो है ना हम लोग एक्स्ट्रा ऐड करते रहे इसके अंदर में मैडम।
ఎస్, చాలా వరకు మనకి వెడ్డింగ్ షాపింగ్ అయితే జరుగుతోందండి. సో అందుకని చెప్పి మనకి ఈ రోజు అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మనకి రిలేటివ్స్ పర్పస్ పట్టు శారీస్ అయితే మనకి చూపించారు. అలాగే మనకి ఒరిజినల్గా పెళ్లి కూతురి కోసం కూడా చాలా మంచి కలెక్షన్ ఆఫ్ పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. వాటి కోసం అంటే మీరు పర్సనల్గా అయినా విజిట్ చేయండి, లేదా మనకి వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. బట్ పెళ్లి షాపింగ్ అంటే అందరూ కలిసి అంతేనా సార్? టోటల్ ఫ్యామిలీ వచ్చి మీకు పర్చేజ్ చేస్తున్నారు కదా?
हाँ मैडम, टोटल फैमिली आके यहाँ पे परचेस करता है मैडम, और बहुत ही आपको जो है ना अच्छे से अच्छा आप रिलैक्सेशन से आप परचेस कर सकते हैं मैडम। स्टोर पे विजिट करें, आप विजिट करके इसके अलावा बहुत सारे आइटम्स है, जैसे कि वेडिंग शॉपिंग के अंदर मेंस वेयर भी मिल जाएंगे आपको, और इसके अंदर में आपको गिफ्ट पर्पस के लिए टॉवल्स चाहिए, आपको पंचल चाहिए, लुंगीज चाहिए, पैंट शर्ट बिट्स चाहिए, कंप्लीटली वेडिंग शॉपिंग के अंदर में भी आपको हर आइटम्स होलसेल रेंज के अंदर में आपको अरबाज टेक्सटाइल्स प्रोवाइड करेंगे madam.
ఎస్, మెన్స్ వేర్ కూడా. Yes, complete wedding shopping అనేది ఒకే స్టోర్లో మీరు చేసుకోవచ్చండి. అదే అర్బాజ్ టెక్స్టైల్స్.